We are going to do chicken feet. కోడి కాళ్ళని ఎలా వండుకోవాలో ఈరోజు మీకు నేర్పిస్తాను. హాయ్, ఎలా ఉన్నారు? Welcome to China Alludu YouTube channel.
Yeah, we don't stop, don't stop.
ఈరోజు మీకు చైనాలోని ఒక స్పెషల్ డిష్ని చూపిస్తాను. ఈ డిష్ ఏంటంటే చైనాలో very very famous and very popular. చాలామంది ఫారినర్స్ ఇది తినడానికి అస్సలు ఇష్టపడరు, తినలేరు కూడా. అదేంటంటే chicken feet. Yeah, chicken feet. ఇది కోడి కాళ్ళు ఉన్నాయి కదా, కోడి కాళ్ళు. మామూలుగా మన దగ్గర కోడి కాళ్ళు అయితే చికెన్ కొనేటప్పుడు వాటిని కట్ చేసి పడేసి కుక్కలకి వాటికి వేస్తాము. బట్ చైనాలో ఇది వెరీ పాపులర్, ప్రిజర్వ్ చేసి పెడతారు. ఈ కోడి కాళ్ళని శుభ్రంగా క్లీన్ చేసుకొని మంచిగా వండుకొని తింటారు. చాలా బాగుంటుంది ఇది, తింటాం, చాలా బాగుంటుంది. సో ఈ కోడి కాళ్ళని ఎలా వండుకోవాలో ఈరోజు మీకు నేర్పిస్తాను. కోడి కాళ్ళని ఫస్ట్ తీసుకొని శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత ఈ గోళ్ళు ఉన్నాయి చూసారా, ఈ గోళ్ళు, కోడి గోళ్ళు, ఈ గోర్లు మొత్తం కట్ చేసుకోవాలి శుభ్రంగా. నెయిల్ కట్టర్ తీసుకొని మంచిగా ఈ గోళ్ళు కట్ చేస్తాం. ఇలా వన్ బై వన్ గోళ్ళన్నీ కట్ చేయాలి, పీకేయాలన్నమాట ఈ గోళ్ళు మొత్తం. అలా ఈ గోళ్ళు మొత్తము కట్ చేసిన తర్వాత వాటిని మళ్ళీ శుభ్రంగా హాట్ వాటర్లో వేసి ఉడికించాలి ఒక రెండు నిమిషాలు. అలా ఉడికిస్తే పైన ఉన్న చెత్త మొత్తం పోతుంది. పోయిన తర్వాత దీన్ని అసలు ప్రాసెస్ చూపిస్తాను. సో ఫుల్ వీడియో చూడడానికి స్మెల్ కూడా చాలా మంచిగా ఉంది. ఫుల్ వీడియో ఈ కోడి కాళ్ళతో కూర ఎలా చేస్తారు ఫుల్ వీడియో చూడాలంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. So watch the full video. Today we are going to do chicken feet. Chicken feet. ఇలా అన్నిటినీ శుభ్రంగా గోల్డ్ కట్ చేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి.
有动静了吗？
ఇది బాగా విచ్చుకున్నట్టు నీట్గా కట్ చేయాలి. ఇప్పుడైతే మనం కోడి కాళ్ళని శుభ్రంగా క్లీన్ చేసి గోల్డ్ కట్ చేసి మధ్యలో ఈ కాలు ఉంది కదా, దాన్ని అట్లా విడగొట్టి మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాం. సో నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాం ఇప్పుడు. అది తినేయాలి, అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. బాగా పొంగాలి, వాటర్ పొంగేదాకా ఉంచాలి, కాగబెట్టాలి బాగా.
这边倒嘞，
మనము ఈ కోడి కాళ్ళని ఇందులో వేస్తాం. సో ఈ బైజూని వేస్తాము స్టెరిలైజ్ చేయడానికి.
倒一点点。好，好，行了。
ఈ బాగా పొరలాలి, పొరలేదాకా ఉంచాలి. అప్పుడు అందులో ఉన్న మురికి మొత్తం బయటకు వస్తుంది. మురికి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకోసారి క్లీన్ చేస్తాం. బాగా పొంగు రావాలండి, పొంగు వచ్చేదాకా ఉంచాలి. కాయలా ఒక్కొక్కటి తీసి ఇందులో వేసుకుందాం.
我来吧，那我给你夹回来。
ఓయో, అన్ని గిన్నెలు వేసుకొని వాటర్లో కొద్దిసేపు ఇలా తిప్పాలి. దీన్ని మళ్ళీ ఒకసారి వాటర్లో కడుక్కోవాలి, అప్పుడు ఫ్రెష్గా ఉంటాయి కోడికాళ్ళు.
我炒菜。
బిర్యానీ పువ్వులు, అదే దాల్చిన చెక్క పువ్వులు ఇవి.
తర్వాత ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న ఈ కోడి కాళ్ళను కూడా ఇందులో వేసేస్తాం. కలపాలి శుభ్రంగా.
倒点酱油，这就煮点酱，
ఇది దుంబే బీన్ పేస్ట్, ఈ బీన్ పేస్ట్ ఇది ఇది వేసుకుందాం. జాంగియో ఇది ఇది కూడా వేద్దాం. గోమా
都倒上，
వేసి తిప్పుదాం బాగా. కొంచెం పటిక బెల్లం, పెప్పర్, మిరియాలు మిరియాలు oyster sauce,
蒜头手，好，
soya sauce, salt,
好了，可以 可以，
దాల్చిన చెక్క పౌడర్ అది, కొంచెం వాటర్ యాడ్ చేయాలి. దో
倒倒倒倒倒，
ఇలా ఒక పది నిమిషాలు ఉడికించాలి బాగా వాటర్లో. ఇలా పదిహేను నిమిషాలు బాగా బాయిల్ చేయాలి దాన్ని. ఈ చికెన్ ఫీట్ ఉడకడానికి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. ఈలోపు ఆకలేస్తుంది కాబట్టి ఆరెంజెస్ తినేసేద్దాం.
గుమగుమలాడే చికెన్ ఫీట్ రెడీ అయిపోయింది, కోడి కాళ్ళు. దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినడం స్టార్ట్ చేద్దాం. చూడటానికి చాలా యమ్మీగా ఉంది. ముక్కలు బాగా ఉడికిపోయాయండి, చూసారా, బాగా ఉడికిపోయాయి ముక్కలు. నేను ఇంతకుముందు ఇది రెండు మూడు సార్లు తిన్నాను. నేనైతే ఎప్పుడు వండలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం వండుతున్నాను. సో టేస్ట్ ఎలా ఉందో ట్రై చేద్దాము. సేమ్ అప్పట్లానే ఉందో ఇప్పట్లాగా ఉందో టేస్ట్. కొంచెం కలర్ డిఫరెన్స్ వచ్చింది తను చేసేదానికి నేను చేసేదానికి, బట్ టేస్ట్ ఎలా ఉందో తను చేసి తను చెప్తే బాగుంటుంది. మీరు కావాలంటే చికెన్ మసాలాలో వేసుకోవచ్చు, మంచి మంచి ఫ్లేవర్ వస్తుంది కాబట్టి. ఇది డిఫరెంట్ కంప్లీట్ చైనీస్ స్టైల్ ఇది. సో బీభత్సంగా రెడీ అయిపోయింది, రెడీ అయిపోయింది. అండ్ ఆ మిగిలిపోయి ఉన్న సూప్ కూడా దాని మీద వేసుకుందాం. చాలా కూల్గా ఉంది కదా, చాలా స్పైసీగా చూడ్డానికి యమ్మీగా ఉంది. టేస్ట్ అయితే ట్రై చేద్దాము. చూడ్డానికి అయితే చాలా డెలిషియస్ కనిపిస్తుంది, యమ్మీగా స్పైసీగా ఉన్నట్టు కనిపిస్తుంది. మేము దీని ఇందులో వచ్చేసి ఎక్కువ స్పైసెస్ యాడ్ చేస్తాము. మీరు అంత కారము తినలేరు అనుకుంటే కొంచెం తక్కువ కారం వేసుకొని చేసుకోవచ్చు. టట్టడే మన యమ్మీ చికెన్ ఫిట్ రెడీ అయిపోయింది చైనీస్ స్టైల్లో. సో దీన్ని తిని టేస్ట్ చేసి చూద్దాం. యాక్చువల్గా సోయా సాస్ ఎక్కువైంది, సో సోయా సాస్ టేస్ట్ బాగా ఎక్కువ ఉంది ఇందులో. I think taste పర్లేదు, మరీ అంత చెత్తగా ఏం లేదు.
哎呀，哎，
chicken feet బాగుందండి.
真的挺好吃的。辣子第一，辣子第第一回做。
న్యూబీ.
你准备好音乐才行。
Dancing the wind, song on my skin. I count like shooting star, you can never resist. Rapid moment, just my basement. In my playlist, and the ceiling could be a limit. I'm coming to to you, we're upside down. Suddenly, we can't stay but till get the yo-yo to keep me turned me up. Yeah, we don't stop, don't stop.